తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Liquor స్కామ్లో ED చేతికి కీలక ఆధారాలు, ఇది కదా పట్టుకోవాల్సింది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇప్పటి వరకు sit దర్యాప్తు చేపడతా ఉంది. ఎట్టకేలకు ED అయితే ఎంటర్ అయింది. ఎంటర్ అవటం ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ పంచ్ అనమాట ఇది. ఈ ఫస్ట్ పంచే చాలా ట్విస్టులు ఉన్నాయి. అందులో ఏంటి, ఏదైతే ఈ లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో 5 రాష్ట్రాల్లో 20 చోట్ల సోదాలు నిర్వహించారు. మరి ఈ సోదాలు నిర్వహించడం వలన ED ఏం సంపాదించగలిగింది, ఏంటి, అందులో కీలకమైన అంశాలు ఏంటి అనేది కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, మామూలుగానే sit దర్యాప్తు చేపడుతున్న విధానం చూస్తే బ్రహ్మాండంగా చేసిందని అనుకోవాలి. ఎందుకంటే దాదాపుగా ఈ కేసుకు సంబంధించి ఎక్కడెక్కడ ఏమేమి ఎవరెవరు ఏం చేశారనే సాక్ష్యాధారాలతో సహా సేకరించి వీళ్ళ దగ్గర ఉంచుకున్నారు. కాబట్టే దీనికి అంటే ED నిన్న ఎంటర్ అయింది కదా, దానికి 2 రోజుల ముందే sit అధికారులని ED కలవడం జరిగింది. కలిసిన తర్వాత వాళ్ళు ఆ ఆధారాలన్నీ కూడా ED చేతికి ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ED అదనంగా సాధించింది ఏంటి అనేది మనం కీలకంగా చర్చించుకోబోతున్నాం. సో దీంట్లో ఈ ఈడీకి సంబంధించిన వ్యవహారం ఏంటి అంటే, ఇప్పుడు మామూలుగా sit ఏంటి ఏం చేసింది, ముడుపుల రూపంలో 3,500 కోట్ల రూపాయలు తీసుకున్నారు అనేది రైట్. ఇప్పుడు దానికి సంబంధించిన పైన విచారణ చేపడతా ఉన్నారు. ఈ తరుణంలో అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. మరి ED ఇప్పుడు వచ్చిన తర్వాత ఒక బ్రహ్మాండమైన ట్విస్ట్ వచ్చింది. అదేమిటి అంటే, చెన్నై, ఢిల్లీ ఈ 2 రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఏం జరిగింది అనేది నిన్న సోదాలు నిర్వహించిన క్రమంలో ఒక ఆసక్తికరమైన అంశం లిక్కర్ ట్రాన్స్పోర్టేషన్. ఈ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి సిగ్మా అనే కంపెనీకి కాంట్రాక్ట్కి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు దీనివల్ల ఏమరుగుతుంది, అదేంటి ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది కదా అనుకోవచ్చు. ఇక్కడే అసలు కిటుకుంది. మనం ఈ ముడుపుల రూపంలో తీసుకున్న 300-500 కోట్ల రూపాయల గురించి మాట్లాడుతున్నాం కదా, దీంట్లో అది కాదు రావాల్సింది, ఇంకా తెరపైకి వస్తాయి. ఎందుకంటే అసలు ప్రొడక్షన్ దగ్గర నుంచి, ఆ డిస్టిలరీస్ దగ్గర నుంచి స్టాక్ పాయింట్ దగ్గరికి కావచ్చు, ఆ తదుపరి షాప్ దగ్గరికి కావచ్చు. ఈ స్టాక్ పాయింట్ దగ్గరికి వెళ్తుందా, షాప్ దగ్గరికి వెళుతుందా, వెళితే ఎంత స్టాక్ వెళుతుంది అనేది ముందు ట్రాన్స్పోర్టేషన్. సో ఆ రవాణా అనేది ఎంత చేస్తున్నారు, ఎక్కడెక్కడికి చేశారు అనే డీటెయిల్స్ సేకరించారు. అది సేకరిస్తే ఏమవుతుంది అంటే అసలు ప్రొడక్షన్ ఎంత జరిగింది, వీళ్ళు డైరెక్ట్గా ఒకవేళ షాప్ దగ్గరికి వెళ్ళింది అనుకోండి, అంటే డిస్టిలరీస్ స్టాక్ పాయింట్ దగ్గరికి వెళ్లకుండా డైరెక్ట్ షాప్ దగ్గరికి వెళ్ళింది అనుకోండి, లెక్కలో ఉండదు అది. స్టాక్ పాయింట్ దగ్గరికి వెళితే వాళ్ళు నోట్ చేసుకుంటారు ఎంత ప్రొడక్షన్ వచ్చింది, అక్కడ నుంచి ఏ ఏ షాప్కి ఎంత వెళ్ళింది అనేది. అది లేకుండా ఇది స్కిప్ చేశారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా షాప్ దగ్గరికి వెళ్ళిపోతుంది. వీళ్ళు డబ్బులు తీసుకున్నది కూడా డిజిటల్ మనీ కాదు కాబట్టి లెక్కపత్రం ఉండదు దానికి.
సో ఇది ఒక పాయింట్. దీని వలన ఏమవుతుంది? ముడుపుల రూపంలో చెల్లించింది బయటపడవు. అసలు అక్రమంగా ఎంత ప్రొడక్షన్ జరిగింది, లెక్కలో లేకుండా ఎంత ప్రొడక్షన్ చేశారు, లెక్క చూపించింది ఎంత అనేది బయటపడుతుంది. బయటపడితే ఏమవుతుంది? మొత్తం ఎంత రెవెన్యూ ఇందులో స్కామ్ జరిగింది అనేది బయట పెడతారు. సో అప్పుడు ఎస్టిమేషన్కి వచ్చేస్తారు. ఎస్టిమేషన్కి వస్తే అసలు గుట్టు రట్టు అవుతుంది. సో అప్పుడు ఎక్కడెక్కడికి ఎంత డీవియేట్ అయినాయి అవన్నీ తర్వాత విషయం. ఈడీకి ఉన్న పవర్స్, మనీ లాండరింగ్, ఎక్కడెక్కడ మనీ ఎంతెంత పంపించారు, ఎంత డైవర్ట్ అయినాయి అనేది. అంటే ఇప్పుడు వీళ్ళు కనుక చూసినట్లయితే షెల్ కంపెనీలు, ఈ షెల్ కంపెనీలు ఏ ప్రకారంగా ఉన్నాయనేది ఇటీవల సునీల్ రెడ్డికి సంబంధించింది కూడా చూసాం కదా. దాదాపుగా 23 షెల్ కంపెనీలు, అవి ఒక్క కంపెనీలోకి పెట్టి అసలు కంపెనీ పెట్టి పెట్టతలకనే దానిలోకి అమౌంట్ రావటం, ఆయా దాని నుంచి ఇంకొక కంపెనీకి, ఇంకొక కంపెనీ నుంచి ఇంకొక కంపెనీకి, అలా ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఎక్స్ అంటే ఎక్స్ నుంచి వై, వై నుంచి జి, మళ్ళీ ఏ, అలా 4-5 రకాల కంపెనీలు పెట్టుకుని అలా వాళ్ళు ట్రాన్స్ఫర్లు చేసేసుకొని చివరికి దాన్ని అంటే ఇంత లోతుగా దర్యాప్తు జరగదు అనే ఉద్దేశమా, లేదా తర్వాత వాళ్లే గెలుస్తారు అనే నమ్మకమా, whatever the reason. So ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఈడీ చేతికి ఈ కీలకమైన అంశాలు తెరపైకి వచ్చేసరికి ఈ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించిన వ్యవహారం ఎక్కడెక్కడ ఎంతెంత ఏమేమిటి, సో ఇప్పుడు దాదాపుగా అప్రాక్సిమేట్గా వీళ్ళు ఎంత కుంభకోణానికి పాల్పడ్డారు అనేది తెరపైకి వచ్చే ఆస్కారం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇది ఒక తంతు. అట్లాగే వీళ్ళు ఈ మనీ రూటింగ్ ఎటువైపు ఎంతెంత పంపించారు అనేది, అక్కడ నుంచి అది నగదు రూపంలో పంపించారా, లేదా బంగారం రూపంలో పంపించారా, లేదు ఇతరత్రా దానిపైన పంపించారా. ఎందుకంటే వీళ్ళు బంగారం కొనుగోలు అనేది సుమారుగా 200 కోట్ల రూపాయలు, అవి కాకుండా ఒక 100 కోట్ల రూపాయలకి బంగారపు నాణ్యాలు కొన్నారు అన్నట్లుగా ఈడీ సేకరించింది. అసలు ఇది కదా, ఈ రకంగా కదా ఇక్కడ విచారణలో కావాల్సిన అంశాలు. ఎందుకంటే ఇంత బలంగా చెబుతున్నది, ఇటీవల కాలంలో మనం ఢిల్లీ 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 అంటున్నాం కదా, ఢిల్లీనే కాదు ఛత్తీస్గఢ్లో కూడా సేమ్ యాజ్ it is ఆంధ్రప్రదేశ్లో జరిగిన తరహాలోనే అక్కడ జరిగింది. 2500 కోట్ల రూపాయలు ఎంతో, అది చాలా చిన్న రాష్ట్రం ఛత్తీస్గఢ్ అనేది. ఆ రాష్ట్రంలో కూడా సేమ్ యాజ్ it ఈస్గా రాష్ట్ర ప్రభుత్వమే ఆ విధంగా ఈ పాలసీని నియమించడం, ఆ తదుపరి సేల్స్ చేయడం, ఈ ప్రభుత్వం అమ్మేసింది డైరెక్ట్గా ఆ ఏపీ తరహాలోనే. అమ్మేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు కూడా అక్కడ మాజీ ముఖ్యమంత్రి వాళ్ళందరూ కూడా వాళ్ళు అరెస్ట్ కాబడ్డారు. సో ఈడీ ఎంటర్ అయితే మాత్రం ఒకవేళ ఆధారాలు సేకరిస్తే ఆ అరెస్టుని ఆపడం ఎవరి తరం కాదు అని చెప్పేసి అయితే చాలా బలంగా రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయం వ్యక్తపరుస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం చూసాం, ఢిల్లీలో సీఎంగా ఉన్నప్పుడే కేజ్రీవాల్ గారు అరెస్ట్ కాబడ్డారు, డిప్యూటీ సీఎం గారు అరెస్ట్ కాబడ్డారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మాజీ అయినా, కనీసం ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా కానీ ఆయన మాత్రం ఎందుకు టచ్ చేయలేకపోతున్నారు? అఫ్ కోర్స్ ఈడీ ఎంటర్ అయింది ఇప్పుడే కాబట్టి ఇప్పుడు ఏమైనా సరే దానిపైన పురోగతి కనిపిస్తూ ఉంటుందేమో అని అనుకోవాలి. సరే, ఎందుకంటే ప్రతి ఒక్కరూ సాధారణంగా చెప్పుకొచ్చేది ఏంటంటే కేంద్రంలో పెద్దల మద్దతు ఉంది కాబట్టి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయట్లేదు అని అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. కానీ ఇక్కడ ఈడీకి సంబంధించిన వ్యవహారంలో ఒకవేళ కొంతమంది అభిప్రాయపడుతున్నట్లుగానే కేంద్ర పెద్దలు ఆశీస్సులు ఉండి కనుక జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయలేదు అనుకుందాం. అనుకోకపోతే అప్పుడు ఈడీ ఏమవుతుంది? నవ్వుల పాలైపోతా. దేశవ్యాప్తంగా ఈడీ అనగానే ఎంత పవర్ఫుల్ డిపార్ట్మెంటు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అఫ్ కోర్స్ అటానమస్ బాడీ, స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలు, ఇవన్నీ మనం చెప్పుకోవడానికి బాగుంటుంది. కానీ ఎంతో కొంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని కూడా చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో ఒకవేళ ఈ అనుమానాలన్నీ వ్యక్తపరుస్తున్నప్పుడు కూడా ఇంకా ఇదిగో మా దగ్గర ఈ ఆధారాలు ఉన్నాయని ఈడీ ఎస్టాబ్లిష్ చేసినా కానీ అది ఎవరెవరైతే అంతిమ నిర్ణేత లేకపోతే అంతిమ బిగ్ బాస్ ఇంకోటి ఇంకోటి ఏదో చెప్తా ఉంటారు రకరకాల పేర్లు పెట్టి, వాళ్ళ దాకా వెళ్లకుండా ఉంటుందంటారు. ఒకవేళ వచ్చినా కానీ చూసి చూడనట్టు వదిలేస్తారంటారా? ఎందుకంటే ఇటీవల ఉపరాష్ట్రపతి ఎన్నికలు కూడా జరిగినాయి. ఆ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అవుట్రేట్గా అసలు మామూలుగానే అడగకుండానే మేము మద్దతు తెలుపుతాం, దానికి తగ్గట్టు అడిగారు కాబట్టి ఇంకొంచెం ఎక్కువగా ఉత్సాహంగా చేస్తాం అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికకు కూడా వాళ్ళు మద్దతు తెలిపారు. కాబట్టి కొంచెం ఏమన్నా చూసి చూడకుండా పోతారేమో, ఇక్కడ ఏదైనా కానీ పొలిటికల్ యాంగిల్, పొలిటికల్ టర్న్ లేకుండా ఏ అంశం కూడా జరగదు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడతారు. కానీ ఇప్పుడు ఈడీ నిన్న వాళ్ళు అటాక్ చేసిన విధానం, 5 రాష్ట్రాల్లో 20 చోట్ల సోదాలు, అట్లాగే ఇప్పుడు వాళ్ళు సేకరించిన ఆధారాలు ఆల్రెడీ sit ఇచ్చిందే కాకుండా ఇంకా లోతుగా ఇప్పుడు ఈ ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన వ్యవహారం తెరపైకి తీసుకొస్తున్నారంటే అది ఖచ్చితంగా మామూలు వ్యవహారం అవుతుంది, బ్లాస్టింగ్ న్యూసే అవుతుంది. అది కూడా బ్లాస్టింగ్ నెంబర్ అవుతుంది, ఒక సెన్సేషనల్ ఫిగర్. అది ఎన్ని వేల కోట్ల ఏంటి అనే దానికి ఇప్పుడు చాలామంది రకరకాల అభిప్రాయాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు కదా. ఎందుకంటే నేను చెప్పిన చిన్న లాజిక్ ప్రకారంగానే 1,00,000 కోట్ల రూపాయలు కనిపిస్తున్నాయి. అది నేను ఒక రఫ్ అనాలిసిస్ చేస్తేనే. మరి అటువంటి తరుణంలో ఇది 1,00,000 కోట్లేనా, ఇంకా దూరం ఉంటుందా, ఇంకా పెద్ద ఫిగర్ అవుతుందా అని అంటే దాదాపు ఉండొచ్చు. ఇవి కాకుండా గోల్డ్లు, షెల్ కంపెనీలు, గోల్డ్ కాయిన్స్, ఇంకా ఇంకా సినిమాలు, రియల్ ఎస్టేట్ కంపెనీలు, ఇలా ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఉన్నట్టుండి 19 నుంచి 24 మధ్యలో ప్రధానంగా 2020, 21, 22 ఈ సంవత్సరాల్లో విపరీతంగా పుట్టుకొచ్చిన కంపెనీలు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడిదారులు ఏంటి వాళ్ళు అట్లా అనుకోవాలి ఇక. సో మొన్నటిదాకా కూడా అంతంత మాత్రంగా ఉన్నవాళ్ళు ఆన్ the స్పాట్లో స్పెషల్ ఫ్లైట్లు, హీరోయిన్లు వేసుకుని ఎలా తిరుగుతున్నారు? వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి అసలు అతను ఎవరో ఎవరికి తెలీదు. పోనీ ఆయన పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, పోనీ ఆ సీక్రెట్ అంటే చెప్పండి ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర ప్రజలందరికీ. ఉన్నట్టుండి నాకు 9.5 లక్షల రూపాయలు లేదా 10 లక్షల రూపాయలు అకౌంట్లో ఉన్నాయని చెప్పేసి అఫిడవిట్లో చూపించిన వ్యక్తికి స్పెషల్ ఫ్లైట్లలో ట్రావెల్ చేసేంత లగ్జూరియస్గా డబ్బులు ఎక్కడి నుంచి సంపాదించాడు, ఎలా సంపాదించాడు? పోనీ ఆ చిట్కా ఏదో చెబితే మన ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా చితికిపోయి చితికిపోయి ఉంది కాబట్టి మీరు ఆ ఇన్పుట్స్ ఏదైనా ఇస్తే యువత అందరూ కూడా అలాగే బ్రహ్మాండంగా సంపాదించుకొని లగ్జూరియస్ లైఫ్ అనిపిస్తారు. ఇక ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు అనే పదం అవసరంలా. ఏ ఒక్కరు కూడా వైట్ రేషన్ కార్డు, లేదా మాకు అమ్మఒడి కావండి, లేదా మాకు అదే ఫ్రీ బస్ ఇవ్వండి, మా ఉచిత సిలిండర్లు ఇవ్వండి అని ఎవరు అడగరేక. ఇంటికో ఫ్లైట్ పెట్టుకుంటారు. లేకపోతే ఏదో అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నారు, అదేమైందో తెలియదు. మరి దాని గురించి టీడీపీ వాళ్ళు కూడా పెద్దగా ప్రశ్నించట్లా, మర్చిపోయారు బహుశా టీడీపీ జనసేన వాళ్ళు కూడా అప్పుడు అన్నారు జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అన్నారు. ఎయిర్పోర్ట్కి మరి ఇప్పుడు అది కాస్త మెడికల్ కాలేజీల మీదకి వెళ్ళి ఇప్పుడు కొంచెం అటు వాళ్ళు ఏదో నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళు పూర్తి చేయకుండా ఋషికొండ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఏమో మెడికల్ కాలేజీల మీద లేదు, కానీ ఇప్పుడు తిరిగి మరలా ఇప్పుడు ప్రభుత్వం నిలదీస్తుంది, నిలదీయండి తప్పులేదు. సరే మనం ఏం చేసామనేది కూడా ప్రశ్నిస్తారు కాబట్టి ఈ అంశాన్ని లేవనైతే. సో ఎనీహౌ ఇక్కడ లిక్కర్ విషయంలో మాత్రం ఇప్పుడు ఈడీ ఎంటర్ అయిన తర్వాత సిగ్మా అనే కంపెనీ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించిన కాంట్రాక్ట్ వాళ్ళది. సో ఎక్కడెక్కడికి ఖచ్చితంగా ఇక్కడ ఒక కీలకమైన పాయింట్ ఉంటుందండి. వైసీపీ వాళ్ళు ఏంటి అంటే ఎవరు నమ్మరు కదా, ఆ నమ్మరు కాబట్టే ఆ డబ్బులు ఎప్పుడెప్పుడు ఎంత స్టాక్ ఎక్కడికి తీసుకొచ్చారు అనేది కూడా వీడియోస్ రూపంలో వాళ్ళు తీసుకొని, ఇదిగోన్నా డబ్బులు వచ్చినాయి, ఇదిగో కట్టలు చూసుకున్నావా రైట్ అని చెప్పేసి ఆ వీడియో రికార్డింగ్ చేసింది ఎవరికి పంపించాలో వాళ్ళకి పంపిస్తారు. అలాగే ఈ సిగ్మాకి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ వాటికి కూడా జీపీఎస్ అనేది ఖచ్చితంగా పెడతారు. ఎందుకంటే ఇటు నుంచి ఎటు వెళ్ళిపోతాడో ఏమో, ఇందులో మళ్ళీ మనం చేసేదే గ్యాంబ్లింగ్, మళ్ళీ మన దగ్గర ఇంకోటి గ్యాంబ్లింగ్ చేస్తే వీళ్ళు బయటికి చెప్పుకోలేని పరిస్థితులు ఉంటుంది. ఏమైనా చేస్తే ప్రైవేట్గా అటాక్ చేయాల్సిందే తప్ప లీగల్గా ప్రొసీడ్ అవ్వలేరు. సో ఆ తరహాలో ఇట్లాంటి అనుమానాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మనం తప్పు చేస్తున్నాం కాబట్టి ఎదురుడు కూడా అలాగే చేస్తే ఏదైనా ఇంకా క్రిమినల్ మైండ్తో ఆలోచించి ఏదైనా చేస్తే అనే తరహాలో ఉంటారు కాబట్టి అది జీపీఎస్ ట్రాకింగ్ అనేది కంపల్సరీగా పెడతారు. ఇది నా ఎజంప్షన్ మాత్రమేనా సుమా, నేనేదో 100% జరిగిందని చెప్పట్లేదు. ఒకవేళ అదే జరిగితే ఆ జీపీఎస్ ట్రాక్ రికార్డు ప్రకారంగా ఏ ఏ రోజు ఎక్కడికి ఏ షాప్ దగ్గరికి వెళ్ళింది అనేది వెహికల్ అయితే ట్రాక్ చేయగలుగుతారు. వెహికల్ ట్రాక్ చేసిన తర్వాత అప్పుడు స్టాక్, అక్కడ స్టాక్ బుక్లో ఎంత ఉంది, ఇక్కడ ప్రొడక్షన్ ఎంత ఉంది, ఆ రెండు టాలీ అవుతున్నాయా, దీనిని బట్టి అమౌంట్ ఎంత ఉంటుంది, ఆ రోజు కౌంటర్లో వచ్చిన క్యాష్ ఎంత. చాలా సింపుల్ లెక్క ఇది. అక్కడ ప్రొడక్షన్ ఎంత అయింది, ఉదాహరణకి ఒక 100 క్వార్టర్ బాటిల్ ప్రొడక్షన్ అయింది, షాపు దగ్గరికి ఎన్ని వెళ్ళినాయి, 50 వెళ్ళినాయా, ఓకే రైట్. మరి ఈ మిగతా 50 ఏమైంది? లేదు షాపులో 50 మాత్రమే లెక్క రాశారా, 100 షాప్కే వెళ్ళినాయా, వెళ్ళిన తర్వాత అక్కడ సేల్ ఎంత జరిగింది, అప్పుడు 50 బాటిల్కి సంబంధించిన నగదే ఉందా, 100 బాటిల్కి సంబంధించిన నగదు వచ్చిందా, వచ్చిన తర్వాత ఎలా డైవర్ట్ చేశారు ఆ అమౌంట్. చాలాసార్లు కొంతమంది చెప్పింది ఏంటంటే గోను సంచుల్లో కూడా డబ్బులు వెళ్ళాయి అని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఎనీహౌ ఈ తరహాలో ఇప్పుడు ఇదంతా కూడా వీళ్ళు స్టాక్ ఎంత పంపించారు, ఏ షాపుకి పంపించారు అనేది ఈ ట్రాన్స్పోర్టేషన్ చేసిన వెహికల్స్ ఆధారంగా సేకరిస్తారు కాబట్టి ఖచ్చితంగా అసలు బండారం బయటకు రాబోతుంది అని చెప్పేసి అయితే మనం అభిప్రాయాన్ని, ఆశాభావాన్ని వ్యక్తపరచచ్చు. మరి చూద్దాం దీనిపైన ఏం జరుగుతుంది. ఈ వీడియో పైన ఈడీ ట్రాన్స్పోర్టేషన్ దానిపైనే ఫోకస్ చేసిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.